మోహన్ బాబు ఇండస్ట్రీలోకి వచ్చి 50 ఏళ్ళు పూర్తయింది. అయితే ఈ సందర్భంగా మోహన్ బాబు పేరిట MB50 అనే కాన్సెప్ట్ హైదరాబాద్ లో శనివారం రాత్రి ఒక వేడుక నిర్వహించారు. సినీ రాజకీయ ప్రముఖులు హాజరై మోహన్ బాబుకు శుభాకాంక్షలు అయితే తెలిపారు. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, కిషన్ రెడ్డి, మాజీ ఎంపీ స్పీకర్ రఘురామ్ కృష్ణంరాజు, శరత్ కుమార్, నాని, గోపీచంద్, సందీప్ కిషన్, నిర్మాతలు సురేష్ బాబు, అల్లు అరవింద్ తదితరులు అందరూ వచ్చారు.
ఇక మోహన్ బాబు స్నేహితుడు రజనీకాంత్, బ్రహ్మానందం, జాకీ ష్రాఫ్,
ఈ వేడుకకు సంబంధించిన పలు ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇక మోహన్ బాబు కోసం చెప్పాలంటే 1975లో వచ్చిన స్వర్గం నరకం అనే సినిమాతో మోహన్ బాబు డెబ్యూ మూవీగా పరిచయం అయ్యారు. ఈ ఏడాది నవంబర్ 22న విడుదలైంది ఆ సినిమా. హీరోగానే కాకుండా ప్రతినాయకుడిగా, సహాయ నటుడిగా ప్రేక్షకులను అలరించారు. అయితే అత్యధిక దాదాపు 75 చిత్రాలు నిర్మించిన నటుడిగాను ఘనత అయితే మోహన్ బాబు గారు సాధించారు. ఇక మోహన్ బాబు గారు సినిమా రంగంలో ఆయన చేసిన సేవకు గాను ఆయనకి పద్మశ్రీ పురస్కారంతో పాటు పలు గౌరవాన్ని కూడా సొంతం చేసుకున్నారు. ప్రస్తుతం మోహన్ బాబు గారు the Paradise లోని విలన్ గా నటిస్తున్నారు. అయితే నాని హీరోగా డైరెక్షన్ శ్రీకాంత్ ఓదెల ఈ సినిమాని దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమాకి ముఖ్య అతిథిగా సుబ్బరామిరెడ్డి కూడా హాజరయ్యారు. ఇక నెక్స్ట్ టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ కి అయితే వచ్చేయండి, మిస్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. రీసెంట్ గా ఈ మధ్య అల్లు అర్జున్ ఫ్యామిలీ దుబాయ్ ట్రిప్ వేసుకున్నారండి. ఎందుకంటే తన కూతురు అర్హా పుట్టినరోజు అంట. ఆ వేడుకల్ని సెలబ్రేట్ చేసుకోవడానికి దుబాయ్ అయితే వెళ్ళారు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అంతా. అయితే అప్పుడు ఫోటోలు బయటకు రాలేదు. కానీ ఇప్పుడు కొన్ని రోజులు పోయిన తర్వాత ఇక అల్లు అర్జున్ భార్య స్నేహ తన సోషల్ మీడియాలోని ఆయా ఫోటోలను అయితే షేర్ చేశారు ఫ్రెండ్స్. తన బేబీ గర్ల్ కి అప్పుడే 9 ఏళ్ళు నిండిపోయాయని ఆమె దుబాయ్ ట్రిప్ ఫోటోలన్నీ రీసెంట్ గా మన సోషల్ మీడియాలో అయితే షేర్ చేశారు. ఆ పిక్స్ అయితే మీరు చూసేయండి ఫ్రెండ్స్. అయితే బన్నీ ఫ్యామిలీ దుబాయ్ లోనే ఈ బర్త్డేని సెలబ్రేట్ చేసుకోవడానికి కొంచెం కారణం కూడా అయితే ఉంది. ఇక అల్లు అర్జున్ ప్రస్తుతం తన తమిళ దర్శకుడు అట్లీ తీస్తున్న ఓ సినిమాలో హీరోగా చేస్తున్నాడు. అయితే చాన్నాళ్ళ క్రితమే షూటింగ్ మొదలు పెట్టారు. పలు షెడ్యూల్ కూడా పూర్తయ్యాయి. కానీ ఇప్పుడు దుబాయ్ లో కొంత షెడ్యూల్ పెట్టుకున్నారు. ఆ క్రమంలోనే తన కుటుంబంతో పాటు బన్నీ దుబాయ్ వెళ్ళాడు. స్నేహతో పాటు పిల్లలు అయాన్, అర్హ తిరిగి హైదరాబాద్ వచ్చేసారు.
అల్లు అర్జున్ మాత్రం అక్కడే ఉండిపోయారు. ఎందుకంటే దానికి గల కారణం అల్లు అర్జున్ అట్లీ సినిమా దీపికా పదుకొణె హీరోయిన్ గా సాయి అభ్యంకర్ సంగీతం అందిస్తున్నారు. రీసెంట్ గా వచ్చిన డ్యూట్ కి సంగీతం అందించింది ఇతడే. ఇకపోతే ఈ మూవీ 2027లో రిలీజ్ అయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. పుష్పతో పాన్ ఇండియా లెవెల్లో అలరించిన బన్నీ ఈసారి పాన్ వరల్డ్ టార్గెట్ గా పెట్టుకున్నారని అంటున్నారు. మరి ఇందులో నిజమేంటనేది తెలియాలంటే మరి కొన్నేళ్ళు మనం వేచి చూడాల్సిందే. ఆ మూవీ రిజల్ట్ కూడా ఎలాగుంటుందో చూసుకొని అప్పుడు ఇవన్నీ బన్నీ గారికి వర్తిస్తాయని కూడా మనం అనుకోవాలి. ఇక నెక్స్ట్ టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా అయితే 3 వీడియోస్ కంటిన్యూస్ గా చూడండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక మెగాస్టార్ చిరంజీవి స్ఫూర్తితో మెగా కుటుంబం నుంచి హీరోలు అర డజన్ కు పైగా హీరోలు సినీ రంగంలోకి అడుగుపెట్టి నటనలోని చాలా రాణిస్తున్నారు. అయితే ఈ సంగతి మనందరికీ తెలిసిందే. ఇందులో మెగా మేనల్లులు సాయి ధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్ కూడా ఉన్నారు. జూబ్లీ హిల్స్ లోని కేబుల్ బ్రిడ్జ్ పై బైక్ యాక్సిడెంట్ తర్వాత సాయి ధరమ్ తేజ్ తన సెకండ్ లైఫ్ లీడ్ ని చేస్తున్నట్టు సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఒక పెద్ద ప్రమాదం నుంచి తప్పించుకొని కోలుకోవడానికి చాలా సమయం పట్టిన సాయి ధరమ్ తేజ్ మాత్రం పూర్తిగా కోలుకొని సినిమాల్లోకి నటిస్తున్నారు. ఈ రెండో జీవితంలోనే అతడు బ్రో సినిమా నిరాశపరిచిన మళ్ళీ అదే ఎనర్జీతో అభిమానుల్లో ముందుకు వచ్చి ఉత్సాహం నింపారు. ఆ తర్వాత విరూపాక్ష లాంటి థ్రిల్లర్ మూవీలో భారీ బ్లాక్ బస్టర్ అందుకున్నారు. ప్రస్తుతం హనుమాన్ నిర్మాత నిరంజన్ రెడ్డి నిర్మాణంలో కేపీ రోహిత్ దర్శకత్వంలో సంబరాల ఏటిగట్టు సినిమాలో నటిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ చిత్రంలో ఐశ్వర్య లక్ష్మి కథానాయికగా జగపతి బాబు, సాయి కుమార్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఇటీవల సాయి ధరమ్ తేజ్ బర్త్డే సందర్భంగా రిలీజ్ చేసిన టీజర్ గ్లింప్స్ ఆకట్టుకున్నాయి.
సో అది ఫ్రెండ్స్ మూడు వీడియోలు. మూడు వీడియోల్లో మీకు ఏ వీడియో అయితే నచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి friends. Watch for more videos. Thank you. Bye.